దేశ ఆర్థికాభివృద్ధిలో మహిళల పాత్ర ఎంతో కీలకం. వంటింటికే పరిమితం కాకుండా పారిశ్రామికవేత్తలుగానూ నిరూపించుకోవాలని భావిస్తున్నారు నేటి మహిళలు. ఆలోచన మంచిదైనా మార్గనిర్దేశం లేక కొందరు, ఆర్థిక ప్రోత్సాహం దొరక్క మరికొందరు అనుకున్న రీతిలో రాణించలేకపోతున్నారు. అలాంటి వారికి ఆలోచన మొదలుకొని వ్యాపారంలో ఎదిగే వరకు వారధిగా నిలుస్తోంది వీ-హబ్. ఔత్సాహిక మహిళలకు వ్యాపారపరంగా వీ-హబ్ అందిస్తున్న సహకారం, చేపట్టిన కార్యక్రమాల గురించి వీ-హబ్ సీఈఓ సీతా పల్లచోళ్ళని అడిగి తెలుసుకుందాం.
యువ మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే విధంగా వీ-హబ్ పలు కార్యక్రమాలను నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఇటీవల వి ఎంగేజ్ అనే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టింది. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలేంటి, మహిళా పారిశ్రామికవేత్తలను వీ-హబ్ ఆధ్వర్యంలో ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారని తెలుసుకోవడానికి వీ-హబ్ సీఈఓ సీతా పల్లచోళ్ళ గారు మనతో ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వీ-హబ్ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంది? ప్రత్యేకంగా ఈ పారిశ్రామికంగా మీరు మహిళలకు ఏ విధంగా తోడ్పాటును అందిస్తున్నారు?
వీ-హబ్ అనే ఆర్గనైజేషన్ మన state government of Telangana establish చేయడం జరిగింది. ఇప్పుడు స్టార్టప్స్కి, మహిళలు, బిజినెస్లో ఉన్న మహిళలకు సిస్టమాటిక్ సపోర్ట్ అందించాలి. గవర్నమెంట్లోంచి ఎలాంటి స్కీమ్స్ వాళ్ళు ఉపయోగించుకోగలరు, ఇట్లాంటివి అన్నిటి కోసం వీ-హబ్ ఎస్టాబ్లిష్ చేయబడింది. దాంట్లో రెండు వర్టికల్స్ ఉంటాయి, urban and rural verticals. Urban కింద మనం ఇప్పుడు వి ఎంగేజ్ ప్రోగ్రామ్ మీరు అన్నది. వి ఎంగేజ్ ప్రోగ్రాంలో ఇరవై ఒక్క మహిళలు all across India, Hyderabad plus other cities నుంచి వచ్చారు. ఎర్లీ గ్రోత్ స్టార్టప్స్ అంటారు వీటిని. వాళ్ళని ఐడియా నుంచి ఐపీఓ వరకు ఎట్లా తీసుకెళ్ళాలి అంటే సిస్టమాటిక్గా మెంటరింగ్ సపోర్ట్ కానీ, మార్కెటింగ్ సపోర్ట్ కానీ, బ్రాండింగ్ సపోర్ట్ కానీ, ఈ సపోర్ట్ సిస్టమ్స్ అన్నీ అందిస్తూ వాళ్ళకి గవర్నమెంట్ ద్వారా కూడా ఏమన్నా బెనిఫిట్స్ ఉంటాయా, ఈ స్కీమ్స్ ఏమన్నా వాళ్ళు ఉపయోగించవచ్చా, ఇట్లాంటివి అన్నీ ప్లాన్ చేసుకుంటూ వాళ్ళకి సిస్టమాటిక్ సపోర్ట్ అందిస్తాం మేము.
ఓకే మేడం, ఈ ఇరవై ఒకటి మంది మహిళా పారిశ్రామికవేత్తలను ఏ విధంగా ఎంపిక చేశారు?
వివిధ రకాలైన ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్స్ ఇంకా సోషల్ మీడియా ద్వారా అప్లికేషన్ రోల్అవుట్ అని ఒకటి చేస్తాం మనం. అప్లికేషన్స్ మనకి రెండు వందల మించి అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో ట్వంటీ వన్ పీపుల్ అంటే ఈ ప్రోగ్రామ్కి తగ్గట్టు బెనిఫిట్ పొందే వాళ్ళు ఎవరు అంటే ఈ ట్వంటీ వన్ మెంబర్స్. మరీ ఎర్లీగా ఉన్న వాళ్ళు, జస్ట్ ఐడియాతో ఉన్న వాళ్ళు ఈ ప్రోగ్రామ్ వల్ల బెనిఫిట్ పొందలేరు. వి ఎంగేజ్లో ఎన్రోల్ అవ్వాలంటే మీకు ఒక ప్రోడక్ట్ ఆల్రెడీ ఉండి ఉండాలి. సో దాన్ని బట్టి మనము ట్వంటీ వన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే మేడం, ఐడియా నుంచి ఐపీఓ వరకు ఉన్నారు అంటే వాళ్ళని ఆ విధంగా ఎలా ఎంకరేజ్ చేస్తారు? అంటే వాళ్ళకు వాళ్ళు ఒక ఆల్రెడీ ఒక ప్రొడక్ట్తో ఉన్నారని ఉండాలని చెప్తున్నారు. ఆ ప్రొడక్ట్కు మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలనే విషయంలో కానీ, లేదంటే పెట్టుబడులు సమీకరించే విషయం, ఐపీఓ అంటే ఇంకా పెట్టుబడులు సమీకరించాల్సిందే. ఆ విధంగా వీ-హబ్ రోల్ ఏంటి?
ఫర్ ఎగ్జాంపుల్, ఫుడ్ ప్రోడక్ట్ చేస్తున్నారు మీరు అంటే దాంట్లో సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ మెంటర్గా తీసుకొస్తాం.
మీకు కావాల్సిన లైసెన్సులు ఇప్పిస్తాం. మళ్ళీ బ్రాండింగ్ అండ్ ప్యాకేజింగ్ కూడా మనము సహాయపడతాం. మార్కెట్లో ఎటువంటి కాంపిటీషన్ ఉంది, ఆ కాంపిటీషన్ని మీరు బీట్ చేయాలంటే మీ ప్రోడక్ట్ ఎలా ప్రొజెక్ట్ చేసుకోవాలి, ఇటువంటివన్నీ. సో ఇలా సిస్టమాటిక్ సపోర్ట్ అన్నీ అందిస్తాం మనం. Mentoring, market access, investment opportunities. ఒక ఇన్వెస్టర్ మీ దగ్గరకు వచ్చి ఇన్వెస్ట్ చేద్దాం అనుకు అనుకోవాలి, ఇన్వెస్టర్ రెడీగా మీరు ఉండాలి అంటే మీరు ఏం చేసుకుంటే మీ ప్రోడక్ట్ ఎట్లా కనిపించాలి, ఎలా మార్కెట్లో ముందుకెళ్ళాలి, ఇవన్నీ కూడా మనము సిస్టమేటిక్గా అందిస్తాం సపోర్ట్.
ఓకే, ఇప్పుడు అర్బన్ వర్టికల్లో ఈ విధంగా చేస్తున్నారు, మరి రూరల్ వర్టికల్ కూడా ఉందన్నారు కదా, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
అవును, రూరల్ వర్టికల్ మనకి యాక్చువల్గా వీహబ్కి చాలా ఇంపార్టెంట్ అయిన వర్టికల్. మనం డిస్ట్రిక్ట్స్ అండ్ మండలాల్లో కూడా పనిచేస్తాము. అది local government entities, already established entities, SERP MEPMA వాళ్ళతో కలిసి పనిచేస్తాం. మనది ఎలా ఉంటుందంటే మోడల్ ఎస్హెచ్జి విమెన్తో ఎక్కువగా మనం పని పనిచేస్తాం వీహబ్. మొన్నే జరిగింది we reach అని ఒక ప్రోగ్రామ్. మనం ముప్పై మూడు డిస్ట్రిక్ట్స్ నుంచి మూడు వందల అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో నుంచి ఒక అరవై మందిని సెలెక్ట్ చేసాం. అంటే మహిళలు ఇంట్లో ఉండి బిజినెస్ చేస్తున్నారు, కానీ వాళ్ళకి ఫార్మల్గా సపోర్ట్ లేదు. ఉద్యమం రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళు ఏమన్నా చేస్తుంటే ప్రోడక్ట్స్ అవి మార్కెట్లో అమ్మగలరా లేదా, అది ఒక మంచి ఐడియా కాదా, లేకపోతే వేరే ఐడియా ఉంటే బెటరా, ఈ సపోర్ట్ సిస్టమ్ అంతా. ఫోటోగ్రఫీ, ఒక ప్రోడక్ట్ మీరు ఇంట్లో చేస్తూ ఉండొచ్చు. చాలామంది మహిళలు ఇంట్లో చాలా పనులు చేస్తారు, ప్రోడక్ట్స్ చేస్తారు, వాటిని ఫోటోగ్రాఫ్ చేసి ఆన్లైన్ పెట్టుకుని మీరు మార్కెటింగ్ ఎట్లా చేసుకోవచ్చు, ఇట్లా సపోర్ట్ సిస్టమ్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. చాలా రకాల ప్రోగ్రా ప్రో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీకు ఐడియాతో వస్తే వాళ్ళకి వేరే ప్రోగ్రామ్స్, ప్రోడక్ట్తో వస్తే వేరే ప్రోడ ప్రోగ్రామ్స్. అలాగే కల్చరల్ ఎంటర్ప్రైజ్ కోహాట్ అని ఒకటి మొన్న మనము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. తెలంగాణ స్పెసిఫిక్ మీరు వెదురు బుట్టలు కావచ్చు, నిర్మల్ డాల్స్ పెయింటింగ్ కావచ్చు, లేకపోతే తెలంగాణకు సంబంధించిన ఫుడ్ ప్రోడక్ట్స్ కావచ్చు, ఎవరైనా ఉంటే they can come and join the program. వాళ్ళకి మనం ఈ ఈ విధంగా అంత సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
Okay madam, self help groups ఇదివరకే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సహకారంతో వాళ్ళు ఇప్పటికే కొన్ని ఉత్పత్తులు చేయడం, మార్కెటింగ్ చేయడం ఆల్రెడీ నడుస్తుంది కదా.
అవును,
వీహబ్ తరపున దీనికి అదనంగా ఎలాంటి సహకారం అందిస్తున్నారు, వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు?
చాలా మందికి మన గవర్నమెంట్లో ఏం స్కీమ్స్ ఉన్నాయో తెలియదు. సో మేము అది అవగాహన కల్పించాలని వాళ్లకు మ్యాచ్ చేస్తాం స్కీమ్స్. మీరు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ మీకు ఏదైతే మ్యాచ్ అవుతాయో ఇవి మీరు యూజ్ చేసుకోవచ్చు అని వాళ్ళకి చెప్తాం. అది పార్ట్ ఆఫ్ the curriculum. అట్లాగే క్రెడిట్ లింకేజెస్, బ్యాంక్ లోన్స్, చాలా మందికి ఫైనాన్షియల్ ట్రాక్ రికార్డ్ ఉండదు. ఎందుకు అంటే వాళ్ళు ఫార్మల్గా రిజిస్టర్ చేసుకోలేదు బిజినెస్. కానీ లో లోన్ కావాలి మేడం, మాకు ఇన్వెస్ట్మెంట్ కావాలంటే మీకు లోన్ కావాలంటే ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకునే బిజినెస్, మీ ఫైనాన్షియల్ ట్రాక్ రికార్డ్ ఇట్లా పెంచుకుంటే లోన్స్ మీకు ఈజీగా దక్కుతాయి. ఇట్లాంటి financial literacy, digital literacy programs కూడా మనం చాలా చేయడం జరుగుతుంది.
ఓకే మేడం, చాలామంది ఇన్వెస్ట్ అంటే వ్యాపారం చేయడానికి ఎంతో రెడీగా ఉన్నప్పటికీ బ్యాంకుల నుంచి లోన్స్ రావడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అవును,
వీహబ్ ఏ విధంగా వాళ్ళ మధ్యన కోఆర్డినేట్ చేస్తుంది బ్యాంక్ అండ్ గ్రూప్స్ మధ్యన?
మనకి స్పెషల్ డివిజన్ ఉంది యాక్చువల్, క్రెడిట్ లింకేజెస్ డివిజన్. అదేంటంటే చాలా మందికి ట్రిక్కీ సిచ్యువేషన్. మీకు ఒకవేళ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ సిబిల్ స్కోర్ అవంతా లేకపోతే బ్యాంక్స్ ఒక్కొక్కసారి ఇవ్వనంటారు. అటువంటి సమయాల్లో అది ఎలా ట్యాకిల్ చేయాలి? మీకు బ్యాంక్ దగ్గర నుంచి లోన్ రానప్పుడు ప్రైవేట్గా ఏమన్నా ఎవరైనా ఇన్వెస్టర్స్ ఉన్నారా మీ ప్రోడక్ట్లో ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు, వేరే గవర్నమెంట్ స్కీమ్కి ఏమన్నా మీరు ఎలిజిబుల్లా, ఉట్టి బ్యాంక్లోనే కాకుండా, ఇట్లా మనము వాళ్ళకి కరెక్ట్ అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది.
అర్బన్ పీపుల్ని క్యాచ్ చేయడం అంటే కొంచెం సులభంగానే, ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉంటుంది. కానీ రూరల్ వర్టికల్లో మీరు ఏ విధంగా వాళ్ళ వాళ్ళ వరకు వెళ్ళడానికి మీరు ఏదైనా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ హెల్ప్ తీసుకుంటున్నారా, ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు?
అవును, మనము గవర్నమెంట్ డిపార్ట్మెంట్ సర్ప్ మెప్మాతో వెళ్తాం. వాళ్ళతో పాటు వెళ్తే వారు వాళ్ళు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు, వాళ్ళకి క్రెడిబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళతో వెళ్తే మనకి జన సమీకరణ కూడా మంచిగా అవుతుంది. మనము రెగ్యులర్గా ఈడిపి సెషన్స్ అని కండక్ట్ చేస్తాం. సో వీళ్ళ హెల్ప్తో పాటు టచ్లో ఉంటామన్నమాట. మనం సెషన్స్ కండక్ట్ చేస్తా, లేకపోతే అవేర్నెస్ ప్రో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తా. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది. చాలా మందికి వీ హబ్ అంటే ఓన్లీ హైదరాబాద్ అనుకుంటారు, డిస్ట్రిక్ట్ లెవెల్లో వర్క్ చేయట్లేదు అనుకుంటారు. బట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఇట్లా మనం ఎప్పుడు డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి మన ప్రోగ్రామ్స్ వాళ్ళ వరకు తీసుకెళ్ళడం జరుగుతుంది. చాలాసార్లు వాళ్ళని మనము హైదరాబాద్కి పిలవడం జరుగుతుంది, వాళ్ళకు కూడా ఎక్స్పోజర్ ఉంటుంది అని చెప్పేసి.
ఇప్పుడు చాలా స్టార్టప్స్ ఉంటాయి.
అవును
స్టార్టప్స్ వాళ్ళ దగ్గర ఒక ఐడియా ఉంటుంది, ఏం చేయాలనేది వాళ్ళ దగ్గర ఒక ప్లానింగ్ కూడా ఉంటుంది.
అవును.
దానికి సంబంధించి అలాంటి స్టార్టప్స్కు ఎంకరేజ్ చేయడానికి వీహబ్ ఎలా ప్లాన్ చేసింది?
ఇప్పుడు ఎర్లీ స్టేజ్ కంపెనీస్కి మనం విఏ ఎంగేజ్ చేసినట్టు గ్రోత్ స్టేజ్ కంపెనీస్కి అంటే వాళ్ళ ప్రోడక్ట్ ఉంది, వాళ్ళకి మార్కెట్లో ట్రాక్షన్ ఉంది, కానీ వాళ్ళకి పెట్టుబడి కావాలి ముందరికి వెళ్దామంటే వి ఎలివేట్ అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. సో మీరు ఏ స్థాయిలో ఉన్నా సరే మనం సపోర్ట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంక్యుబేషనే కాకుండా యాక్సిలరేషన్ ప్రోగ్రామ్స్ అంటాం మనం అటువంటి వాటిని. మనకి కమ్యూనిటీ ద్వారా సోషల్ మీడియా అవుట్ రీచ్ ఉంటుంది, డిఫరెంట్ పార్ట్నర్షిప్స్ ఉంటాయి. ఇప్పుడు మనము వి ఎంగేజ్ వాద్వానీ ఫౌండేషన్తో చేసాం. వాద్వానీ ఫౌండేషన్ చాలా ఇరవై ఏళ్ళ నుంచి ఉండి రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళ సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ ఇట్లాంటి దాంతో. అట్లాంటి పార్ట్నర్ పార్ట్నర్స్తో కలిసి మనము మన రీచ్ పెంచుకుంటాం అనమాట, అవుట్ రీచ్ అనేది. సో వాటి ద్వారా అప్లికేషన్స్ రావడం, పార్ట్నర్స్కి కూడా పంపిస్తాం, మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము, మీ దగ్గర ఏమైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే మీరు నామినేట్ చేయండి అని. అట్లా అని ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్స్ అని చెప్పాను. చాలామంది ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్స్ ఒక క్రైటీరియాలో ఫిట్ కాకపోతే మీరు స్టార్టప్ స్టార్టప్స్ని రిజెక్ట్ చేసేస్తారు. మేము ఆ రిజెక్ట్ చేసిన స్టార్టప్స్తో కూడా వర్క్ చేస్తాం. మీ ఐడియా ప్రకారం మీరు ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అది వర్కౌట్ అవుతుందా కాదా అని. ప్రోగ్రామ్స్ వాళ్ళ గ్రోత్ స్టేజ్ బట్టి మనం ప్రోగ్రామ్స్లో ఫిట్ చేయడం జరుగుతుంది. ఆటోమేటిక్గా వాళ్ళకి అప్పుడు అక్కడ కావాల్సిన సపోర్ట్, అక్కడ కావాల్సిన mentoring, market access, exposure visits అవన్నీ కలిపే వాళ్ళకి ఒక ఫౌండేషన్ కింద అది హెల్ప్ చేస్తుంది.
స్టూడెంట్స్ కూడా చాలామంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళకు కొన్నిసార్లు వేదిక లేక కూడా వాళ్ళు అదే విధంగా ఉండిపోతారు.
అవును
వాళ్ళ వాళ్ళ ఐడియా కానీ లేకపోతే వాళ్ళ ప్లాన్ కానీ అలాగే ఉండిపోతుంది.
అవును
అట్లా స్టూడెంట్స్తో వీ-హబ్ ఏమైనా పనిచేస్తుందా?
ష్యూర్. స్టూడెంట్స్ అంటే ఇప్పుడు మనం డిగ్రీ స్టూడెంట్స్ దగ్గర నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఏ ఏ ఒక స్పెసిఫిక్ మనకి స్టూడెంట్ వర్టికల్ కూడా ఉంది. దాంట్లో ఏంటి అంటే సెకండ్ థర్డ్ ఇయర్ స్టూడెంట్స్, లేకపోతే ఇంజనీరింగ్ అనుకుంటే third fourth year students, last two ఇయర్స్లో వాళ్ళకి లైవ్ అంటే ఇంటర్న్షిప్స్, అంటే వాళ్ళకి జాబ్ రెడీ కావాలి, లేకపోతే ఆంటర్ప్రెన్యూర్షిప్ అంటే ఏంటో తెలవాలి అంటే ఓన్లీ థియరటికల్గానే కాకుండా మా ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి ఇంటర్న్షిప్స్ అవి ఫెసిలిటేట్ చేయడం జరుగుతుంది. రియల్ వరల్డ్లో కార్పొరేట్ సెట్టింగ్ ఎట్లా ఉంటుంది, ఆంటర్ప్రెన్యూరియల్ సెట్టింగ్ ఎట్లా ఉంటుంది అని. సో దానికోసం ఒక ప్రోగ్రామ్ మనం వి ఎనేబుల్ అని లాంచ్ చేసాం. ఇప్పుడు ఇది కాలేజెస్తో కలిపి ఒక ట్వంటీ ఫైవ్ కాలేజెస్తో కలిపి చేస్తున్నది. హబ్ అండ్ స్పోక్ మోడల్లో పనిచేస్తాయి అవి. ఒక కాలేజ్ హబ్లా ఉంటుంది, దాని చుట్టుపక్కల కాలేజెస్ స్పోక్స్ లాగా. సో ఈ ప్రోగ్రాంలో ప్రత్యేకంగా వీళ్ళకి ఆంటర్ప్రెన్యూర్షిప్ జర్నీ అంటే ఏంటి, లేకపోతే మీరు ఆంటర్ప్రెన్యూర్షిప్ కాకపోతే చాలా డిఫరెంట్ సెక్టర్స్ ఉన్నాయి మీరు వెళ్ళాల్సింది. ఓన్లీ మనకి IT జాబే కావాలి అలా కాకుండా కొంతమంది హెచ్ఆర్కి వెళ్ళొచ్చు. ఇట్లా మేము ఎందుకు ఆలోచన చేసామంటే చాలామంది స్టూడెంట్స్ కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, ప్లేస్మెంట్స్ రాకపోతే ఇంకేం చేయొచ్చు అని. అలాంటి వాళ్ళకి ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయో అన్ని వాళ్ళకి అవగాహన కల్పించాలని చెప్పేసి ఇలాంటి ప్రోగ్రామ్ ఒకటి స్టూడెంట్స్కి చేయడం జరిగింది.
ఇటీవల వీ-హబ్ అండ్ నీతి ఆయోగ్ కూడా ఒక కార్యక్రమం జరిగినట్టుంది.
అవును
నీతి ఆయోగ్ సీఈఓ ఇక్కడికి వచ్చారు, దానికి సంబంధించి ఒక ప్రోగ్రామ్ టైఅప్ అది, దానికి సంబంధించిన వివరాలు ఏంటి మేడం?
అవును అవును నీతి ఆయోగ్లో డబ్ల్యూఈపి అనేది ఒక initiative by central government, NITI Aayog కిందకు వస్తుంది. డబ్ల్యూఈపి అంటే విమెన్ ఆంటర్ప్రిన్యూర్షిప్ ప్లాట్ఫామ్.
వాళ్ళు ఏమన్నారంటే ప్రతి స్టేట్లోనూ మహిళలకు సంబంధించి వివిధ స్కీమ్స్ ఉంటాయి, అసోసియేషన్స్ ఉంటాయి, గవర్నమెంట్ నాన్ గవర్నమెంట్ ఫంక్షన్స్ కూడా ఉంటాయి. కానీ ఒకటే ఇవన్నీ కలిపి ఒక ఆన్లైన్ పోర్టల్లో స్టేట్ స్పెసిఫిక్, అంటే ఇప్పుడు మనకు తెలంగాణ స్పెసిఫిక్ మన స్కీమ్స్ ఏంటి, లోకల్ స్కీమ్స్, డిఫరెంట్ అసోసియేషన్స్ ఎవరు, ఒక మహిళ లేకపోతే ఒక స్టూడెంట్ లాగిన్ అయ్యి వాళ్లకు ఒకటే చోటు దగ్గర అంత ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఏ టైంకి ఏ సపోర్ట్ ఎక్కడి నుంచి తీసుకోవాలని, అలాంటి ఆలోచనతో అది పెట్టడం జరిగింది. దానికి నేను ఇప్పుడు తెలంగాణ స్టేట్కి మిషన్ డైరెక్టర్. స్టార్ట్ అయింది, ఫస్ట్ మీటింగ్ అయింది. మనము దీంట్లో చాలామంది పార్ట్నర్స్ ఉంటారు. వీహబ్ ఒక పార్ట్నర్ అయితే అట్లానే సర్ప్, మెప్మా, నిమ్స్మే, టీమాస్, వీళ్ళందరూ కలిసి ఆర్గనైజేషన్స్లో ఉన్న మహిళలకు సంబంధించిన ప్రోగ్రామ్స్ గురించి, స్కీమ్స్ గురించి అన్ని కలెక్టివ్గా ఆ పోర్టల్ మీద గ్యాదర్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ తరఫు నుంచి ఒక ఇద్దరు హైదరాబాద్లో స్టేషన్ ఉంటారు. వాళ్ళు ఆంటర్ప్రిన్యూర్షిప్ మీద అవగాహన కల్పించడానికి స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళడం, లేకపోతే కాలేజెస్కి వెళ్ళడం, లేకపోతే మాలాంటి అసోసియేషన్స్ దగ్గరికి వచ్చి ఇంకా ఎలా ఎంకరేజ్ చేయొచ్చు అని చేయడానికి సపోర్ట్ ఇస్తారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
మీరు ఏ ఏ సంస్థలతో కోఆర్డినేట్ చేసుకుంటారు? ఒకవైపు సెర్ప్ అన్నారు, ఆ విధంగా మార్కెటింగ్ టాలెంట్ కల్పించడానికి వాళ్లకు మీకు వాళ్ళకి ఏ విధంగా అవగాహన ఒప్పందం కుదురుతుంది, ఎంఓయూ కుదురుతుంది?
చాలామంది పార్ట్నర్స్ ఉన్నారు, మార్కెటింగ్కి ఉన్నారు, బ్రాండింగ్కి, ఫోటోగ్రఫీ, మెంటర్షిప్కి, ఇట్లా.
ఓకే మేడం, చివరిగా ఒక ప్రశ్న. వీహబ్ రాబోయే రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు ఆ టైం ఫ్రేమ్గా మీరు విధించుకున్న ఎయిమ్స్, లక్ష్యాలు ఏంటి?
వీహబ్ అంటే మొత్తం ఇండియా వ్యాప్తంగా తెలియాలి, that is main aim. మనం ఇప్పుడు తెలంగాణ మహిళలకే కాకుండా ఆ doors are open to women from across India, even abroad.
Okay, thank you madam.
Yeah, thank you Srikanth గారు,
Me వీహబ్ ద్వారా మంచి కార్యక్రమాలు అంది మహిళా పారిశ్రామికవేత్తలు, యువ మహిళా పారిశ్రామికవేత్తలు అందరూ వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.
thank you so much. Thank you.
వీహబ్ ద్వారా ఐడియా నుంచి ఐపీఓ వరకు ఎదిగే విధంగా మహిళా పారిశ్రామికవేత్తలను, యువ మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తున్నట్లు వీహబ్ సీఈఓ సీతా పల్లచోల చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీకాంత్, ETV News, హైదరాబాద్.